Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ దినం దేవుని వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మనందరం కూడా ప్రతిదినము కూడా వాగ్దానం ద్వారా ఎంతో దీవించబడుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం. బలహీనమైన సమయంలో బలపరిచేది దేవుని వాక్కు. నిరాశ్రయులైపోయినప్పుడు, ఎటువంటి సహాయం లేనప్పుడు, ఎటువంటి హోప్ లేనప్పుడు, ఎటువంటి దీనమైన స్థితిలో ఉంటూ ఉన్న పరిస్థితులు ఉంటూ ఉన్నా దేవుని యొక్క వాక్కు మనల్ని ఎంతగానో బలపరిచే రీతిలో మనల్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటుంది. కనుక ప్రతిదినము కూడా ఈ వాగ్దానం ద్వారా మీరు ఎంతో బలపడుతున్నారని, ఏదో ఒక రీతిగా దేవుడు మిమ్మల్ని లేవనెత్తుతున్నాడని, మిమ్మల్ని ప్రోత్సహించి బ్రతుకునిచ్చి బ్రతికిస్తున్నాడని, ఆశీర్వాద పదంలో నడిపిస్తున్నాడని మేము నమ్ముతూ ఉన్నాం. కాబట్టి దానిని బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. మరి ఈ దినం దేవుడు ఏ వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరచబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి యెషయా గ్రంథం 49వ అధ్యాయం 15వ వచనం చదువుకుందాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ప్రత్యేకంగా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుతునా? వారైనా మరుతురు కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఒక తల్లి భూమి మీద ఉన్న ప్రేమలన్నింటిలో కూడా యేసయ్య ప్రేమ తర్వాత తల్లి ప్రేమ గొప్పదని మనం చెబుతూ ఉంటాం. ఎందుకంటే మనం జన్మించిన వెంటనే మనల్ని దగ్గరకు తీసుకొని ఆ ప్రేమ చూపించి ఆప్యాయతను పంచేది తల్లి ఒక్కటే. ఎందుకంటే ఈ లోకంలో ఏ ప్రేమనైనా మారిపోవచ్చు, కానీ తల్లి ప్రేమ మారదు. ఎందుకంటే అది గొప్ప ప్రేమ అని మనం నమ్ముతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, వారైనా మారుతారేమో కానీ నేను నిన్ను మర్చిపోను అంటున్నాడు. ఈరోజు దేవుని బిడ్డరా, తల్లి కొన్ని కొన్ని సమయాల్లో నిన్ను మర్చిపోవచ్చు, నిన్ను విడిచిపెట్టవచ్చు. ఎందుకంటే తను నిద్రపోతున్నప్పుడు ఖచ్చితంగా బిడ్డను మర్చిపోతుంది. కానీ దేవుడు అంటున్నాడు, వారైనా నిన్ను మరుతురు కానీ నేను నిన్ను మర్చిపోకుండా నిన్ను కాచి కాపాడే దేవుణ్ణి, నీ ప్రార్థన వినే దేవుణ్ణి, నీ అక్కర్లు తీర్చేవాణ్ణి, నిన్ను లేవనెత్తేవాణ్ణి అని దేవుడు సెలవిస్తూ ఉండగా ధైర్యం తెచ్చుకొని దేవుని మీద ఎక్కువగా ఆధారపడటానికి మనల్ని మనం సిద్ధపరచుకోవాలి దేవుని బిడ్డరా. ఎందుకంటే ఈ లోకం అనేక రీతులుగా అన్ని రంగాల్లో ముందుకు కొనసాగుతూ ఉన్నా చాలా మందికి శాంతి సమాధానాలు లేవు, సంతోషం లేదు. ఎంత ఇంప్రూవ్మెంట్ ఉన్నా, ఎంత నాలెడ్జ్గా, ఎంత అభివృద్ధి పథంలో నడుస్తూ ఉన్నా చాలా మందికి జీవితాల్లో ఆ సంతోషం, అపరలోక ఆనందాన్ని పొందుకోలేని జీవితాలు చాలా ఉంటూ ఉన్నాయి. కానీ దేవుడు మనకు ఉంటే, ఆయన మనకు దొరికితే, ఆ ప్రేమలో మనం ఉండగలిగితే నీకున్న చిన్న ఉద్యోగమైనా, నీకున్న చిన్న కుటుంబమైనా, నీకున్న చిన్న స్థాయి అయినా, అది ఏదైనా పరలోక ఆనందాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. కనుక దేవుని మీద ఎక్కువగా ఆధారపడదాం. ఒకవేళ ఎవరు నాకు లేరు, అందరు నన్ను విడిచిపెట్టేశారు, తల్లుందా, తండ్రి ఉన్నారా, బంధువులు ఉన్నారా, రక్త సంబంధికులు ఉన్నారా, ఎవ్వరు నాకు లేరని ఒకవేళ నువ్వు కృంగిపోతూ ఉంటే దేవుడు నీకున్నాడు. ఆయన నిన్ను మరిచే దేవుడు కాదు, నిన్ను ఆదరించే దేవుడు, నిన్ను ధైర్యపరిచే దేవుడు. నీకు ఏది అవసరమో, ఎలా అవసరమో అన్నీ కూడా తగిన కాలంలో నీ యొద్దకు పంపించే దేవుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు నీకుంటూ ఉండగా ధైర్యం తెచ్చుకుందాం, ముందు కొనసాగుదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ మహోన్నతుడ గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు మహిమ. ఎంతమంది ఈ వాగ్దానం వారు సొంతం చేసుకుంటున్నారు, వారి పట్ల ఇట్టి కార్యం జరిగించండి. గొప్ప విశ్వాసం ఆత్మీయతలోనికి నడిపించండి. ఎక్కడ అధైర్యపడకుండా, ఎక్కడ కృంగిపోకుండా వారిని వారి జీవితాలను లేవనెత్తండి, ఆశీర్వదించండి, అక్కర్లన్నీ తీర్చండి, మర్చిపోకుండా ప్రతి సమయంలో హెచ్చింప చేయండి. దీవెనకరంగా, మేలుకరంగా ఏ అపాయము వారికి వారి కుటుంబాలకు వాటిల్లకుండా చేయండి. ఏ దుష్టుడు వారిని వారి కుటుంబాలను మృంగివేయకుండా కంచ కాపుదల దీర్ఘాయువుతో, సుఖజీవంతో, క్షేమాభివృద్ధితో నింపి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డే జరుపుతున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ ఈ వాగ్దానం ద్వారా దీవెనకరంగా మార్చబడినట్లుగా సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఖచ్చితంగా దేవుడు మనకు తోడై ఉండి నడిపించబోతున్నాడు. గొప్ప వెలుగుకరంగా, ఆశీర్వాదకరంగా మనల్ని మార్చబోతూ ఉండగా వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ అనేకులకి తప్పనిసరిగా షేర్ చేస్తూ ఉండండి. మీకు ఎంతమంది తెలుసో, ఎంతమంది మీకు మీ కొలీగ్స్ అయినా, మీ బంధువులైనా, మీ స్నేహితులైనా, ఎంతమంది మీకు తెలిసినా తెలియని వారైనా షేర్ చేస్తూ పరిచయం చేస్తూ ఉండండి. వారిని కూడా అన్ని రీతులుగా ధైర్యపరుద్దాం, సమాధానపరుస్తూ దేవుని రాజ్యంలో ఉండే విధంగా మనం చూద్దాం. కాబట్టి లైక్ చేస్తూ, మంచిగా కామెంట్ చేస్తూ దేవుని నామానికి మహిమకరంగా రిసీవ్ చేసుకుందాం. Have a blessed day. Amen.